నిన్న చీరాల ఏమైందండి? mask పెట్టుకోకపోతే ఒళ్ళు వాచిందా కొడతారా సార్? mask పెట్టుకోకపోతే ఐదు వందల ఫైన్ అన్న పోనా ఫైన్ అన్న వేయాల్సింది, అతను మోటార్ సైకిల్ లాక్కోవాల్సింది. వాయిగుట్ట చచ్చేంత వరకు కొడతారా సార్ mask పెట్టుకోతే? I don't understand what is this brutality. ఏమిటి అరాచకం గౌరవ ముఖ్యమంత్రి గారు? mask పెట్టుకోకపోతే కొడతారండి? మరి చాలామంది పెద్దలు పెట్టుకోవట్లేదు మన ప్రభుత్వంలో. పెద్ద పెద్ద హోదాలో ఉన్న పెద్దలు కూడా mask పెట్టుకోకుండా పరిపాలన చేస్తున్నారే. ఎంతోమంది police అధికారులు, అధికారులు, అనధికారులు, రాజకీయ నాయకులు, ఎంపీలు అందరూ కూడా చాలామంది మాస్కులు పెట్టుకోకుండా తిరుగుతున్నారే. వాళ్ళని కూడా చచ్చేంత కొడతారండి? లేకపోతే దళితుడిని మాత్రమే చచ్చేంత వరకు కొడతారా? మరి ఎంత స్మార్ట్గా ఉన్నాడండి వాడు, సినిమా యాక్టర్ లాగా ఉన్నాడు పాపం ఆ Kiran. He was a good looking boy, ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు. కొట్టడానికి చేతులు ఎలా వచ్చినాయండి? చచ్చేంత వరకు కొడతారా ముఖ్యమంత్రి గారు? అందుకని ఏమైనా చీకటి సూచనలు, డైరెక్షన్స్ ఏమైనా వెళ్ళినాయా? దళితులు ఎక్కడ కనపడితే అక్కడ తోసి అవతలేయండి, తొక్కేయండి రా మీ కాళ్ళ కింద ఏమైనా చెప్పారా సార్? లేకపోతే mask పెట్టుకోకపోతే చంపేయటమేంటి సార్? ఎట్లా మీరు ఎట్లా సమాధానం చెప్పుకుంటారు దళిత జాతికి? పది లక్షలు ఇస్తే అయిపోయింది అనుకుంటున్నారా? పది లక్షలు ఇస్తే సబ్సైడ్ అయిపోయింది అనుకుంటున్నారా? ఏదో ఒక అటెండర్ ఉద్యోగం ఇస్తే సరిపోయింది అనుకుంటున్నారా? ఒక రోజున మీరు ప్రజాక్షేత్రంలో సమాధానం చెప్పవలసి ఉంటుంది వీటన్నిటికి కూడా. mask పెట్టుకోని వాళ్ళందరినీ కొట్టాలంటే ఎవరెవరిని ఎంతమందిని కొట్టాలి సార్ ముఖ్యమంత్రి గారు? mask పెట్టుకోని వాళ్ళందరినీ కూడా ఈ రాష్ట్రంలో కొట్టాలంటే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి సార్ కొట్టటం? సరైన సముచిత డైరెక్షన్స్ ఇవ్వమని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము కోరుతున్నాం.